నేను నీ డైరీకి పాలు పోస్తే వాటిని అమ్ముకొని సంపాదించుకున్న నువ్వు బ్రోకర్వి. గడిపూడి నరేంద్ర.
ఆయన రైతు కాదు, ఒక బ్రోకర్, ఒక ట్రాక్టర్లు పొక్లేన్లు తిప్పుకునే ఒక బ్రోకరు.
వినుకొండ శాసనసభ్యులు వారు చాలా గౌరవమైన పదవులు ఉన్నవారు. నన్నేదో నరేంద్ర బ్రోకర్ అని చెప్పి అన్నారు. నా పేరు గడిపూడి నరేంద్ర. మా తాతగారు మా నాన్నోళ్ళు నలుగురు, వాళ్ళ నలుగురికి 100 ఎకరం పొలం ఇచ్చారు. ఇవాళ కూడా మేము ముగ్గురు అన్నదమ్ములు. మా ఊర్లో నాకు 2 ట్రాక్టర్లు ఉన్నాయి. నేను వ్యవసాయం చేసుకునే బతుకుతా ఉన్నా. నాకు 10 గేదెలు ఉన్నాయి, 4 ఆవులు ఉన్నాయి. పక్కనే ఉన్న నీ బామ్మర్దిని అడుగు, నేను రైతును కాదు బ్రోకర్ని అని చెప్తే అప్పుడు సంఘంలో నువ్వు చెప్పింది చలామణి అవుద్ది. కానీ నువ్వు బ్రోకర్వి. నువ్వు నేను పాలు పోస్తే, నేను తిరుమల డైరీకి పాలు పోస్తే సంపాదించుకొని నాకు శాతాలు తక్కువేసి నువ్వు ఎంత దుర్మార్గపు ఇది చేసినవో నువ్వు బ్రోకర్వి. నీకు తిరుపతిలో లారీ యాక్సిడెంట్ చేస్తే నా పినతండ్రి నీకు బెయిల్ ఇప్పించిన దాకా నీకు గతి లేని బ్రోకర్ నువ్వు. నువ్వు నన్ననే బోకర్ననే అంత మాత్రపొడివి కాదు. నువ్వు మాట్లాడేటప్పుడు చాలా విలువగా మాట్లాడటం అనేది నేర్చుకో. ఇప్పుడుకైనా నువ్వు బ్రోకరు అన్నందుకు చెప్తా ఉన్నా, మా అమ్మమ్మ ఇంట్లో నువ్వు ప్రొజెక్టర్లు వేసుకొని మా అమ్మమ్మ కష్టంలో బతికినోడివి నువ్వు. నువ్వు నన్ను మాట్లాడాల్సిన ఇది నీకు లేదు. నేను రైతునో రైతును కాదో ఈ మీడియా సోదరుల్ని, నీ అమ్మటున్న నాయకుల్ని లేదు, నీ ఇష్టం వచ్చిన వాళ్ళని తీసుకొని నా ఊరు రండి, నా ఊర్లో నేను రైతును కాదు అని నువ్వు నిరూపించు. వందల ఆస్తి గత 25 సంవత్సరాల నుంచి నీకు ఎలా వచ్చింది? నువ్వు ఏ బ్రోకర్ పని చేయకుండా ఎలా వచ్చింది? నువ్వు బ్రోకర్ కాదు అంటానికి ఎక్కడా లేవయా. నన్ను బ్రోకర్ అనే అర్హత నీకు లేదు. నువ్వే బ్రోకర్వి.